నమస్కారం, నేను మీ డాక్టర్ శశికాంత్. ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి శ్రావణ మాసంలో మనకు వచ్చే పౌర్ణిమను రాఖీ పౌర్ణిమగా మనం అనుకుంటాం. ఈ రాఖీ పౌర్ణిమ, ఈ రక్షాబంధన్ దివస్, ఈ వారం రోజులు దీన్ని మనం రక్షాబంధన్ వారోత్సవాలుగా జరుపుకుంటున్నాం. ఈ శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణిమ రోజు మనకి ఈ గాయత్రి మాత మనకు అవతరించిన రోజు కాబట్టి దీన్ని ఉద్దేశించుకొని మనము 1 లక్ష కరపత్రాలను మనం ప్రింట్ చేయించడం జరిగింది. ఈ కరపత్రాలు అనేవి 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ప్రతి విద్యార్థికి చేరేటట్టు. అంటే ఇది ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్. అంటే ఇది ఒక ఈ రక్షాబంధన్ దాని యొక్క ప్రాముఖ్యత, ఆ రక్షాబంధన్ రోజు మన గాయత్రి మాత అవతరించిన దినోత్సవం కాబట్టి ప్రతి విద్యార్థి ప్రతిరోజు ఒక 11 సార్లు గాయత్రి మంత్రాన్ని జపిస్తే వాళ్ళకు వచ్చే లాభాలు కానీ, వారికి వచ్చే అంటే ఆ జ్ఞాపక శక్తి పెరగడము, మంచి జరగడము, దాని గురించే ఇది ఈరోజు మనము ఈ కరపత్రం రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ రక్షాబంధన వారోత్సవాలను జరుపుకుంటూ ప్లస్ ఈ గాయత్రి మాత యొక్క ప్రాముఖ్యతను మన విద్యార్థులకు తెలియజేసే విధంగా ఈ కరపత్రాలను 1 లక్ష విద్యార్థులకు అందేటట్టు ఈ ఒక చిన్న ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. Thank you.